Hello everyone, welcome back to Siblings Cooking Book channel. Today's recipe వచ్చేసి మా చెట్టుకు పెరుగుతున్న మునక్కాయ ఆకు పొడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మునగాకులు తీసేసుకొని వాష్ చేసేసుకొని కొంచెం ఎండలో ఆరబెట్టేసుకోవాలి, ఆకులకి ఉన్న మొత్తం తేమ మొత్తం పోయేలాగా. అలా తీసుకున్న ఆకులన్నీ వాష్ చేసేసి డ్రై చేసేసి ఒక కడాయి తీసేసుకోవాలి. మందపాటి తీసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆకులన్నీ కడాయిలో ట్రాన్స్ఫర్ చేసేసి మెల్లిగా అటు ఇటు కలుపుతూ ఆకులన్నీ బాగా వేడి చేసేసుకోవాలి. ఆకులో ఉండే మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా స్లోగా లో ఫ్లేమ్లో ఆకులన్నిటినీ రోస్ట్ చేసేసుకోవాలి. అలాగే మరింత ఆరోగ్యాన్ని పెంచుకోవడం కోసం కొంచెం కరివేపాకు తీసేసుకొని వాష్ చేసేసి డ్రై చేసేసి కడాయిలోకి వేసేసి లో ఫ్లేమ్లో కరివేపాకుని కూడా బాగా హీట్ చేసేసుకొని ఆకులన్నీ చిటపటలాడాలి. అలా ఆడితే కరివేపాకు బాగా వేడైనట్టు. మునగాకులో కరివేపాకు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. లైక్ హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. అలాగే కరివేపాకులో కూడా సేమ్ బెనిఫిట్స్ ఉంటాయి. సో మనం యాడ్ చేసుకుంటే ఇంకా కొంచెం మన హెల్త్ని పెంచుకోవచ్చు. ఈ పౌడర్ చాలా చాలా హెల్తీ రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయాలి. కరివేపాకు ఇలా మొత్తం చూపిస్తున్న విధంగా బాగా వేయించుకోవాలి. ఆకు మొత్తం కరకరలాడేలాగా వేయించుకోవాలి. వేయించుకున్న కరివేపాకుని మొత్తం తీసేసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసేయండి. అలాగే ప్యాన్లో ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు ఎర్రపప్పు, ఒక కప్పు శనగపప్పు, కొద్దిగా మెంతులు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అలాగే ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు ధనియాలు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న వాటిని లో ఫ్లేమ్లో స్లోగా మంచి మంచి ఆరోమాటిక్ స్మెల్ వచ్చేంత వరకు స్లోగా కలుపుకుంటూ వీటన్నిటినీ లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఈ పప్పులన్నీ కొద్దిగా కలర్ మారాక దాంట్లోనే ఒక కప్పు మిర్చిని యాడ్ చేసేసుకోవాలి. కారంకి సరిపోయినంత మిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే రెండు చిన్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లోనే లో ఫ్లేమ్ పెట్టేసి స్లోగా కలుపుకుంటూ ఉండాలి.
అలాగే కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. పప్పులన్నిటినీ ఒకేసారి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మిక్సీ పట్టాక పప్పులన్నీ. అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న మునగాకు, కరివేపాకు కూడా సపరేట్గా మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ చల్లారాలి, అప్పుడే బాగా కలుపుకొని ప్రతి ఫ్లేవర్ అంటేలాగా చేయితోటి, స్పూన్ తోటి ఎలా అవైలబుల్గా ఉంటే అలా కలుపుకొని కొద్దిగా కొంచెం సేపు పక్కన పెట్టేసేయండి. చూసారు కదా మునగాకు పొడి ఎంత ఈజీగా చేయొచ్చో. ఇంతే సింపుల్ ప్రాసెస్. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మునగాకుకి చాలా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కావాలంటే గూగుల్ చేసి చెక్ చేసుకోవచ్చు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. ఈ మునగాకు అయితే జుట్టుకి చాలా చాలా హెల్తీ రెసిపీ, బాగుంటుంది చాలా. వీక్లీ వన్స్ అయినా మీరు ఇది తినొచ్చు. ఎమ్మీ రెసిపీ, ఒక్కసారి ట్రై చేయండి.